Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Madam Surgeon ఈ పేరుతోటి జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ఆత్మాహుతి దళాన్ని తయారు చేసి భారత్లో భారీ కుట్రలకు తెరతీసింది. అంతేకాదు, దీనికోసం ముష్టోళ్ళలాగా బే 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 అని అడక్క తింటుంది. ఎవడైనా ఆ దేశంలో ప్రజలకు తిండి పెట్టడానికి, ఆ దేశ ప్రజలను కాపాడడానికి, ఆ దేశం అభివృద్ధి చెందడానికి ఏదైనా సహాయం అడిగితే బాగుంటుంది. కానీ ఈ మొదనష్టపు సంత భారతదేశంలో కుట్రలు చేయడానికి బొచ్చలు పట్టుకొని అడుక్కు తింటున్నాయి. అక్కడ దాకా దిగజారినాయి. నేను చెప్తోంది నిజం. భారత్ వ్యాప్తంగా భారీ దాడులను కుట్ర చేయడానికి కోసం ప్రయత్నం చేసినట్టుగా నిఘా వర్గాలు తాజాగా గుర్తించాయి. ఇందుకోసం ఫిదాయిన్ అంటే ఏంటంటే ఆత్మాహుతి దళం, దీన్ని రెడీ చేసిండ్రు. దీన్ని ఎవరు చేసిండ్రు? జైషే సంస్థ. మరి గిళ్ళని తయారు చేయాలంటే వాళ్ళు సావడానికి పోతానంటే వాళ్ళ కొంపలో ఎంతో కొంత ఇవ్వాలి, ఆ సచ్చేటోడికి బూట్లతో సహా అన్ని కావాలి కదా. వీటి కోసం ప్లీజ్ ఇగో మేము ఒక దరిద్రపు కొట్టోళ్ళం, పనికి మాలినోళ్ళం, రాక్షస జాతికి పుట్టినోళ్ళం, మా జాతి మొత్తం రాక్షస వారసులు, మేము పోయి ఎదుటోడిని చంపి ఆ రక్తాన్ని మాంసాన్ని చూసి ఆనందపడతాం, దయచేసి మాకు పైసలు వేయండి అని బొచ్చలు పట్టుకొని తిరుగుతున్నట్టే. ఈ జైషే సంస్థ వీళ్ళందరికీ పైసలు ఇస్తూ, అంటే అది నిధులు సమకూర్చుకుంటూ అది వీళ్ళందరికీ నిధులను సమకూరుస్తున్నట్టు జాతీయ మీడియా నివేదికిస్తుంది. ముజాహిద్లకు వింటర్ కిట్లను అందించేందుకు ఈ విరాళాలు సేకరిస్తున్నట్లు సమాచారం. ముజాహిద్లు అంటే ఆత్మాహుతి దళం, వీళ్ళకు వింటర్ కిట్ అట. ఒక్కొక్కరికి దీనికోసం 20,000 పాకిస్తాన్ రూపాయలు, అంటే భారత కరెన్సీ ప్రకారం 6,400 రూపాయలు విరాళంగా ఇవ్వాలట. మేము వింటర్ కిట్లు ఆత్మాహుతి దళానికి సావడానికి సిద్ధమైన వాళ్ళకి ఇస్తాం, సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళ కోసం 20,000 పాకిస్తానీ రూపాయలు అంటే 6,500 విరాళాలు సేకరిస్తున్నారట. ఈ ఆత్మాహుతి దళమట బూట్లు, ఉలెన్ సాక్స్లు, మెట్రెస్, టెంట్ వంటి వస్తువులు కొనుగోలు చేసేందుకు ఈ డొనేషన్లను సేకరిస్తారట. సచ్చేటోడికి గివన్ ఎందుకు? ఇక విరాళాలకు పాకిస్తాన్కి చెందిన సదాపే వంటి డిజిటల్ పేమెంట్ యాప్ల నుంచి స్వీకరిస్తున్నారట. వీళ్ళకి ఎంత డేరు, డిజిటల్ యాప్ల నుంచి ఉగ్రవాద సంస్థలు ఆత్మాహుతి దళాల ద్వారా భారత్లో విధ్వంసం చేయడానికి నిధులు సేకరిస్తున్నారు అంటే వీళ్ళని ఏమనాలి? మేడం సర్జన్గా వ్యవహరిస్తున్న ఎర్రకోటు పేలుడులో కీలక అనుమానితుల్లో ఒకటైన డాక్టర్ షహీనా సాయిద్ ఈ విరాళాల బాధ్యత తీసుకుందట. ఓహో, ముష్టెత్తే ముష్టిముండ ఇదేనా అనుకున్నా. ఎంతమంది దగ్గర ముష్టెత్తిందో.
నేను నిన్న ఎక్కడో అసలు అంటే ఖురాన్ ప్రకారమో ఇస్లాంలోను అడుక్కోవడం మహాపాపం అని, మరి ముష్టిముండా అడిగి ఆత్మాహుతి దాడుల ద్వారా భారతదేశంలో విధ్వంసాలను గుట్టిస్తే వీళ్ళు స్వర్గానికి ఎందుకు పోతారు? నాకు తెలియక అడుగుతా ఈ ముష్టిదాని లాంటి వాళ్ళను. మొగాడంటే 72 మంది కన్యల కోసం ఈడ భారతదేశంలో లేదా హిందువులు చంపాలనుకుంటారు. నీకెవడు దొరుకుతాడే పైన ఈడ చంపిపోనీకి? సిగ్గనిపిస్తలే? మస్తు బూతులు వస్తున్నాయి కానీ మాట్లాడలేకపోతున్నా. ఛీ, అవి ఒక బతుకులేనా అనాలనిపిస్తుంది. మిమ్మల్ని మీ అయ్యా అమ్మ కనంగానే నోట్లో ఒక గోధుమ గింజేస్తే అయిపోయేది అనిపిస్తుంది. ఇక digital funding network పై దీనికి సంబంధించి బయటపడంగానే అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి దర్యాప్తు చేస్తారట. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ తన కార్యకలాపాలను విస్తరించేందుకు ఈ కొత్త కుట్రను తెరలేపిన విషయం మనందరికీ తెలిసిందే. కేవలం మహిళలతోనే ఓ ఉగ్రవాద గ్రూపును తయారు చేస్తుంది. మసూద్ అజార్ సోదరి సాదియా అజార్ నేతృత్వంలో జమాతుల్ ముమినాత్ పేరుతో ఓ ప్రత్యేక యూనిట్ తయారు చేస్తోంది. మహిళలకు ఆన్లైన్ జిహాదీ కోర్సులను ప్రారంభించిండ్రు. ఇందులో భాగంగానే భారత్లోని మహిళలను ఆకర్షించేందుకు కుట్రలు పన్నుతోందని నిఘా వర్గాలు గుర్తించాయి. భారత్లో జైషే మహిళా విభాగం బాధ్యతలను ఎర్రకోట పేరులో కీలక అనుమానితుల్లో ఒకరైన డాక్టర్ షాహినా సయీద్కి అప్పగించినట్టు సమాచారం. మేడమ్ సర్జన్ పేరుతో ఆమె ఉగ్ర కార్యకలాపాల్ని సాగిస్తున్నట్లు దర్యాప్తు అధికారులు ఇప్పటికే గుర్తించిండ్రు. గట్లున్నారు. అడుక్కు తినడానికి 66 కారణాలని ఉగ్రవాదానికి కూడా అడుక్కు తింటారు. వీడికి ఫండింగ్ చేస్తూ వీడికి ముష్టేస్తున్న ఆ ముష్టోడు ఏంటో అర్థం కావట్లే. ఇలాంటివి చదివినప్పుడు అయితే రక్తం ఇట్లా మసులుతుంటది. మస్తు అంటే మస్తు ఘోరంగా మాట్లాడాలనిపిస్తుంది, కానీ ఎక్కడో కొంచెం విజ్ఞత ఆపేస్తుంటది. మీకు కూడా అట్టేనా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు అందరికీ చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన channels. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.